Shiva Balakrishna బినామీలకు ఏసీబీ నోటీసులు ఇచ్చింది. ఇవాళ బినామీలను ఏసీబీ కార్యాలయంలో అధికారులు విచారణ చేయనున్నారు. భరత్, భరణి, సత్యనారాయణ, శ్రీకర్లకు ఏసీబీ నోటీసులు ఇచ్చింది. శివబాలకృష్ణ కుటుంబ సభ్యుల బాధ్యత మొత్తం తీసుకుని పలు కంపెనీల్లో ఉద్యోగాలు ఇప్పించారు. భరణి హెచ్ఎండిఏలో కంప్యూటర్ ఆపరేటర్ గా శివబాలకృష్ణ పెట్టించారు. అలాగే శివబాలకృష్ణకు పిఏగాను భరణి వ్యవహరించారు. భరత్ ఎన్సిస్ డిజైన్ పేరుతో కన్సల్టెన్సీ నిర్వహిస్తున్నారు. ఈ ఎన్సిస్ డిజైన్ కంపెనీ ద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు లేఅవుట్ వంటి అనుమతులు శివబాలకృష్ణ జారీ చేశారు. అలాగే మరో బినామీ ప్రమోద్ కుమార్ కు శివబాలకృష్ణ మీనాక్షి కన్స్ట్రక్షన్స్ లో ఉద్యోగం ఇప్పించారు. శివబాలకృష్ణ మేనల్లుల్ని సైన్యంగా మలుచుకొని కోట్లు సంపాదించారని తెలుస్తోంది. ఇవాళ మేనల్లుళ్ళు భరత్, భరణితో పాటు శివబాలకృష్ణ ఫ్రెండ్ సత్యనారాయణను ఏసీబీ విచారణ చేయనుంది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ఆదాయాన్ని మించిన ఆస్తుల కేసులో ఇటీవల అరెస్ట్ అయినటువంటి హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసులో ఏసీబీ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే శివబాలకృష్ణని 8 రోజుల పాటు కస్టడీలో తీసుకుని విచారించినటువంటి ఏసీబీ అధికారులు అనేక కీలక ఆధారాలు సేకరించడం జరిగింది. మరోవైపు శివబాలకృష్ణ సంబంధించిన బినామీగా ఉన్నటువంటి తన సోదరుడు నవీన్ కుమార్ కూడా ఇటీవల ఏసీబీ అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని జ్యుడిషియల్ రిమాండ్ కూడా ఇప్పటికే తరలించారు. ఇక మరోవైపు శివబాలకృష్ణ సంబంధించి మరొక ముగ్గురు బినామీలను కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. అందులో భరత్, భరణితో పాటు సత్యనారాయణ, శ్రీకర్ని ముగ్గురు కూడా ఏసీబీ అధికారులు నోటీసులు జారీ చేశారు. వారందరూ కూడా ఈ రోజు ఏసీబీ కార్యాలయానికి రావాలంటూ కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు నోటీసులు జారీ చేశారు. వారిని కూడా విచారిస్తే మరిన్ని కొన్ని కీలక వివరాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. శివబాలకృష్ణ ఇప్పటి వరకు దాదాపు 214 ఎకరాల ఆస్తులను ఏసీబీ అధికారులు గుర్తించారు. 250 కోట్ల మేరకు స్థిరచర ఆస్తులు కూడా ఇప్పటికే సీజ్ చేయడం జరిగింది. మొత్తం మీద శివబాలకృష్ణ సంబంధించిన బినామీలపై కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు ఫోకస్ చేశారు. వారందరూ కూడా విచారించి వారికి సంబంధించిన ఆస్తులు మొత్తం కూడా బయటకు తీయాలని ఏసీబీ అధికారులు భావిస్తున్నారు. ఇందులో భాగంగానే వారందరూ కూడా నోటీసులు ఇచ్చి ఏసీబీ అధికారులు విచారించాలని కూడా భావిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ రోజు ఏసీబీ కార్యాలయానికి, బంజారాహిల్స్ లో ఉన్నటువంటి ఏసీబీ ప్రధాన కార్యాలయానికి హాజరు కావాలంటూ కూడా వారందరికీ నోటీసులు జారీ చేశారు. సుమా.
Thank you Sunil.